Good morning friends, ఓం నమః శివాయ. శివుడు మంచు రూపంలో భక్తులకు దర్శనమిచ్చే ఆలయం. ఒకవైపు ప్రకృతి అందాలు, మరోవైపు ప్రకృతి విపత్తుల మధ్య జరిగే అందమైన యాత్ర అమర్నాథ్ యాత్ర. దేశంలోని నలుమూలల్లో ఉన్నటువంటి భక్తులు ఈ యాత్ర కోసం సంవత్సరం పొడుగునా ఎదురు చూస్తారు. ప్రాణాలను పణంగా పెట్టి శివుని కోసం కొన్ని లక్షల మంది చేసే సాహస యాత్రే అమర్నాథ్ యాత్ర. చిన్న పిల్లల నుండి డెబ్బై సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా ఈ యాత్రను సాహసయాత్రలాగా పాదయాత్రను చేస్తారు. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్రే అమర్నాథ్ యాత్ర. ఈ సంవత్సరము రెండు వందల ఇరవై ఐదో సంవత్సరము కేవలం యాభై రోజులు మాత్రమే ఈ యాత్ర చేసుకోవడానికి శ్రైన్ బోర్డు వారు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు మనము అమర్నాథ్ యాత్ర చరిత్ర గురించి తెలుసుకుందాము. పార్వతీమాత శివునితో అమరత్వం యొక్క రహస్యాన్ని చెప్పమని అడిగిందట. ఆ అమరత్వం గురించి చెప్పడానికి శివుడు ఏ జీవి కూడా ఈ అమరత్వ రహస్యం విన్నట్లయితే తనకు కూడా అమరత్వం లభిస్తుందని శివుడు పార్వతీదేవిని ఎవ్వరూ లేని ప్లేస్కి తీసుకువెళ్ళి అమరత్వ రహస్యాన్ని చెప్పాలని అనుకున్నాడు. అందుకనే ఆ పరమేశ్వరుడు ఏ జీవి కూడా లేని ప్లేసు ఆ అమర్నాథ్లో ఉన్నటువంటి గుఫను ఎంచుకున్నాడట. అయితే శివుడు అమరత్వం గురించి చెప్పడానికని పార్వతీదేవిని ఆ గుఫకి తీసుకెళ్ళడానికి బయలుదేరాడట. పరమేశ్వరుడు ఆ గుఫలో పార్వతీదేవికి అమరత్వ రహస్యాన్ని చెప్పేటప్పుడు రెండు పావురాలు అక్కడే ఉండి ఆ అమరత్వ రహస్యాన్ని విన్నాయట. అప్పటి నుండి ఆ పావురాల జంట మరణమే లేకుండా ఆ గుఫలోనే తిరుగుతున్నాయని చాలామంది నమ్ముతారు. అందుకనే అమర్నాథ్ యాత్రికులు ఆ పావురాలని చూశామని చెప్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఆ పావురాలని చూశామని సంతోషంగా చెప్తుంటారు. మేము వెళ్ళినప్పుడు ఆ పావురాల జంట మరియు వాటికి పుట్టినటువంటి పిల్లలను కూడా మాకు అక్కడ చూపించారనమాట. చాలా సంతోషం అనిపించింది. మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, ఈ అమర్నాథ్ యాత్రకు వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఒకటి బాల్తాల్, రెండవది పెహల్గాం దారి. శివుడు ఈ దారి గుండానే అమర్నాథ్ యొక్క కొండకి వెళ్ళాడు కాబట్టి ఆ గుఫకి అందరూ ఈ దారి నుండే వెళ్ళాలని అనుకుంటారన్నమాట. అందుకే ఈ దారిని పారంపరిక దారి అని అంటారు. ఒక ట్రెడిషనల్ దారిలాగా చాలామంది ఈ దారి నుండే వెళ్తూ ఉంటారన్నమాట. అయితే పెహల్గాం దారి ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మూడు రోజులలో ఈ యొక్క ట్రెక్కింగ్ని చాలామంది కంప్లీట్ చేస్తారు. మా దగ్గర సమయం లేకపోవడం వల్ల, ఇంకొకటి మాకు అక్కడ పెహల్గాం నుండి స్లాట్ దొరకకపోవడం వల్ల మేము బాల్టాల్ రూట్ నుంచి వెళ్ళాము. చూస్తున్నారు కదండి, బాల్టాల్ రూట్ చాలా డేంజర్ అండి. ఎలా వెళ్తున్నారో చూడండి, ఎంత దూరం నుంచి నడుస్తున్నారో. ఆ కార్నర్ నుంచి ఇలాంటివి దారులు చాలా ఉంటాయి. కనీసం పదహారు కిలోమీటర్లు ఈ విధంగానే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారన్నమాట. ఈ మూల నుంచి ఆ మూల వరకు సైడ్లో ఒక రాడ్ ఉంటుంది. ఆ రాడ్ కూడా చాలా లూజ్, అంటే దాని మీద ఒక పది మంది పడ్డారంటే ఆ రాడ్ పడిపోతుంది. ఆల్రెడీ ఒక అతను పైనుంచి కిందికి పడిపోయాడండి. రెస్క్యూ టీం వచ్చి అప్పటికప్పుడులో వాళ్ళని సేవ్ చేసింది ఆ అబ్బాయిని. మేము చూస్తుండగానే ఈ సంఘటన జరిగింది. ఇంకా అక్కడ షూటింగ్స్ ఏం చేయనివ్వలేదు, వీడియో తీయనీయలేదు. పబ్లిక్ చాలా జమ అవుతున్నారని అందరినీ అక్కడ క్లియర్ చేశారు సిఆర్పిఎఫ్ వాళ్ళు. మీరు చూస్తున్నారు కదండి, అలా నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఎప్పుడు వస్తుంది, ఎక్కడ వస్తుంది, ఎప్పుడు గుఫ కనిపిస్తుంది అనుకుంటూ వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎక్కడ కూడా కూర్చోడానికి హాల్ట్ లేదండి, ఎక్కడా కూర్చోలేము బాల్టాల్ రూట్లో. మేము ఒక ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ నడిచేసరికి మాకు ఆయాసం వచ్చేసింది. అసలు శ్వాస ఆడట్లేదు నాకైతే, నడవడానికి ఓపిక అస్సలు లేదు. ఇంకా మేము మార్నింగ్ కూడా లంగర్లో ఏమీ తినలేదండి, ఎందుకంటే టీ తీసుకున్నాము బిస్కెట్స్ తోటి. ఏమైనా బ్రేక్ఫాస్ట్ చేసి ఉంటే ముందు అసలు నడవలేమేమో అన్న ఆలోచనతోటి అసలు ఏమీ తినలేదండి. ఒక టీ తాగి బయలుదేరాము. ముందుకు వచ్చిన తర్వాత మనకు ఎటువంటి తినుబండారాలు కనబడవు, నడుస్తూనే ఉండాలి. ఒక ఫోర్ కిలోమీటర్స్ తర్వాత ఒక చిన్న అంటే ఒక లంగర్స్ కావు కానీ షాప్స్ లాంటివి కనబడుతుంటాయి. అక్కడ మనకు ఏమీ దొరకవు, మనకు కావాల్సినవి ఏదో బిస్కెట్స్, చాయ్ అలాంటివి దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, బాల్టాల్ నుంచి కూడా చాలా పెద్ద పెద్ద గ్లేషియర్స్, సెలయర్లు కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనం చూసుకుంటూ హాయిగా వెళ్ళిపోవచ్చు, కానీ నడవలేమండి. కొన్ని కిలోమీటర్స్ నడిచాక కాలు తీసి కాలు పెట్టడమే చాలా కష్టంగా ఉంటుంది. అక్కడి వాళ్ళు అంటే నార్త్ ఇండియన్స్, హర్యానా, పంజాబ్ వాళ్ళైతే చాలా బాగా నడిచేస్తున్నారు. మేమైతే ఇంకా గుర్రాన్ని హైర్ చేసుకున్నాము, గుర్రం మీద బయలుదేరాము అనమాట. గుర్రం మీద కూర్చోవడం కూడా అంత ఈజీ కాదండి, చాలా టెన్షను, చాలా డేంజర్ రోడ్ అది. మొత్తం వర్షం పడడం వల్ల డోర్ రోడ్ అంతా నానిపోయి ఒక జారుడులాగా అయ్యిందనమాట. ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా పహల్గామ్ నుంచి చాలామంది వెళ్తూ ఉంటారన్నమాట. కానీ అక్కడ నుంచి ముప్పై రెండు కిలోమీటర్ ట్రెక్కింగ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా తిరిగి బాల్టాల్ నుంచే రిటర్న్ అవుతూ ఉంటారు. ఎందుకంటే బాల్టాల్ నుంచి సిక్స్టీన్ కిలోమీటర్స్ రిటర్న్ కావచ్చు అనమాట. అందుకని అందరూ ఇలా వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదండి, ఎంత రొచ్చు రొచ్చుగా ఉంది రోడ్డు. ఇక్కడ నుంచి బయలుదేరుతుంటే నడుస్తూ గుర్రాలు వెళ్తుంటే కూడా చాలా డేంజర్ అండి. చిన్న రోడ్డు, ఒక పక్క కొండ, ఒక పక్క లోయ, ఇంకా అంతే. ఏమైనా జరిగిందంటే మనం ఎవరు చూసేవాళ్ళు కూడా లేరు. జవాన్లు ఉన్నారండి, కానీ వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తారు. ఎంత డేంజర్ రోడ్ అంటే అసలు మీరు చూస్తుంటే మీకు అర్థం కావచ్చు. ఇలా కట్ట పట్టుకొని వెళ్తున్నా చాలా స్లిప్పరీగా ఉంటుందండి. ఇంకా గుర్రాల మీద వెళ్ళేవారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి.
పరమశివుడు ఈ యొక్క అమరత్వ రహస్యాన్ని ఎవ్వరూ వినకూడదు కాబట్టి అమర్నాథ్ గుఫకి పార్వతీమాతను తీసుకెళ్లేటప్పుడు పహల్గాం అనే ప్లేస్లో పరమశివుని యొక్క నందిని అక్కడ వదిలేశాడని అంటారనమాట. ఈ పహల్గాం గ్రామం పేరు మొదటగా బయల్గాం, తర్వాత రాను రాను దీన్ని పహల్గాం అనడం స్టార్ట్ చేశారనమాట. శేష్నాగ్ దగ్గర తన మెడలో ఉన్నటువంటి పాముని, గణేష్ టాప్ దగ్గర గణేశుడిని వదిలేశాడని చెప్తారు. నెక్స్ట్ పంచతరణి వస్తుంది. పంచతరణి దగ్గర పరమశివుడు తనలో ఉన్నటువంటి పంచభూతాలను అక్కడ వదిలేశాడని అంటారు. ఆయా ప్రాంతాల పేర్లు కూడా శివుడు వదిలేసినటువంటి విష వస్తువుల పేర్ల మీద ఉండడం చాలా విశేషము. తర్వాత శ్రీ అమర్నాథ్ కేవ్ టెంపుల్ వస్తుందండి. కేవ్ కూడా చాలా దగ్గరలో ఉన్నట్టు కనబడుతుంది. కానీ పంచతరణి నుండి కేవ్కి వెళ్ళాలంటే కనీసం మూడు కిలోమీటర్లు మరియు రెండు వందల మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. ఈ విషయము చాలామందికి తెలియక కేవ్ కనిపిస్తుంది, గుఫ కనిపించగానే చేరుకున్నామని సంతోషపడతారు. నేనైతే చాలా సంతోషపడ్డాను. నాకు గుఫ కనిపించగానే అయిపోయింది మన ట్రెక్కింగ్ అనుకున్నాను. కానీ చాలా ఉందండి ఇంకా ముందు వెళ్ళాల్సింది. అయితే పంచతరణి నుంచి ఈ విధంగా అన్ని ప్లేసెస్ వస్తూ ఉంటాయన్నమాట. బాల్టాల్ నుంచి వెళ్ళినట్లయితే మధ్యలో ఒక కాళీమాత మందిర్ వస్తుందండి. అది కూడా ఒక పెద్ద పర్వతం పైన చెక్కినట్టుగా అమ్మవారు వెలిసినట్టుగా అక్కడ కాళీమాత మందిర్ మనకు కనబడుతుంది. దాన్ని అక్కడ దర్శనం చేసుకొని మనం ముందుకు బయలుదేరుతూ ఉంటామన్నమాట. చూస్తున్నారు కదా ఈ అందమైన ప్రదేశము, కొండలు, పర్వతాలు, సెలయేరులు, అసలు వాటర్ కూడా ఎంత బాగుంటుందండి. పర్వతం నుంచి తాకుతూ వస్తున్నప్పుడు ఆ వాటర్ వాటరు అసలు వైట్గా ఉండాలి. కానీ ఇది గ్లేషియర్స్ నుంచి వచ్చే వాటర్ కాబట్టి ఒక రకమైనటువంటి బూడిద కలర్లో ఈ వాటర్ ఉంటాయి. చాలా చూడ్డానికి ఎంత అందంగా అనిపిస్తుందంటే ఆ వాటరు అసలు మనం మాటల్లో చెప్పలేమండి. నాకైతే ఇది చెప్పడానికి రాదు, నిజంగా చెప్పాలంటే అన్ని పదాలు నా దగ్గర లేవు. అంత మంచి వాటర్ అండి అక్కడ సెలయేర్లు. అక్కడ చూస్తున్నా కదా, కొంచెం కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు గ్రీనరీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. అందుకే ఆక్సిజన్ దొరకడం చాలా కష్టంగా ఉంటుంది. అంత హైట్లో ఉంటాం మనము. Thanks for watching నా వీడియోస్ అన్నిటికీ మీరు ఇంత మంచి ఆదరణ చేస్తున్నందుకు సంతోషపడుతున్నానండి. ఈ వీడియోని కూడా ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Please please subscribe my videos, my channel and like చేయండి, కమెంట్స్ పెట్టండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. మన యొక్క అమర్నాథ్ యాత్ర విశేషాల గురించి రెండు వీడియోస్ పెట్టానండి. మొదటి వీడియోలో ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా మెడల్ మెడికల్ చెకప్ చేయించుకోవాలి, స్లాట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలన్న దాని మీద. నెక్స్ట్ వీడియోలో దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి ఆటంకాలు ఉంటాయి, ఎలా వెళ్తాము అన్న విషయం గురించి పెట్టాను. Thank you.
చూస్తున్నారు కదండి ఎంత అందమైన కొండలు. అసలు పర్వతాలు చూడడము ఎక్కడెక్కడో చూసాం మేము కూడా, ఫారెన్లో కూడా చూసాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్నెస్ ఎక్కడా లేదండి. అంత ప్రశాంతమైన వాతావరణము. అసలు ఆ కొండలలో నిజంగా శంకరుడు ఉన్నాడా, ఆ పరమేశ్వరుడు ఉన్నాడా అన్న ఫీలింగు, ఆ పాజిటివ్నెస్ మనకు మన ఇండియాలోనే కనిపిస్తుందండి. అది ఇలాంటి అమర్నాథ్ యాత్రలో, చార్ధామ్ యాత్రలో నిజంగా మనకు ఆ అనుభవాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా బంబం భోలేనాథ్ అని నాదాలతో, పరమేశ్వరుని యొక్క స్థుతితో అందరూ ముందుకు వెళ్తూ ఉంటారు. రిటర్న్లో వస్తున్న వాళ్ళు కూడా మీకు ఇప్పుడు కనిపించారు కదండి. వాళ్ళు వెనక్కి తిరిగి ప పహల్గాం నుంచి వెళ్ళిన వాళ్ళు దర్శనం చేసుకుని తిరిగి వస్తున్నారన్నమాట బాల్టాల్ రూట్ నుండి. ఇక్కడ గుర్రాలకి నీళ్లు తాగిపిస్తున్నారండి. కొద్దిగా టైం తీసుకుంటారు, ఫైవ్ మినిట్స్. కానీ నిజంగా అండి ఈ గుర్రాలు నడిపే వాళ్ళని నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఎంత దూరం నడుచుకుంటూనే వస్తారు వాళ్ళు. ఇలా రోజుకి రెండు ట్రిప్పులు వేస్తారట పైకి కిందికి. అసలు వాళ్ళకి ఎంత శక్తి ఎక్కడి నుండి వస్తుందో అర్థం కాదు. పర్వత శ్రేణుల్లో అంటే పహాడీ ప్లేస్లో ఉండడం వల్ల వీళ్ళకి ఎంత ప్లేస్ వస్తుందా, వాళ్ళకి అలవాటు అని అంటారు. కానీ అసలు అంత ఈజీ కాదండి ఇంత పెద్ద కొండ ఎక్కడము. ఎప్పుడైనా మనము ఎత్తైన ప్లేస్లోకి వచ్చినప్పుడు స్వెటర్స్, మఫ్లర్స్, చేతికి గ్లౌజెస్ వేసుకుంటాం ఎలాగో, దాంతోపాటు మనకు కావాల్సిన మెడిసిన్స్ కూడా తెచ్చుకోవాలండి. ఇంకా కర్పూరం తెలుసు కదండి, కర్పూరం కూడా వెంట పెట్టుకోవాలి. కొంచెం దాన్ని గాలి, దాని స్మెల్ మనం పీల్చుతున్నప్పుడు కొంచెం మనకు శ్వాస ఈజీగా ఆడడానికి వీలుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మిలిటరీ వాళ్ళు మన కోసం అడుగడుగునా ఉంటారండి. ఏ సహాయాన్ని కోరినా వాళ్ళు సహాయం చేస్తారు. వాళ్ళ క్యాంప్స్ కూడా ఇక్కడే ఉంటాయి. వాళ్ళు మొత్తం డ్యూటీ అమర్నాథ్ యాత్ర కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళ యొక్క డ్యూటీస్ ఇక్కడే అండి. నిద్రాహారాలు లేకుండా మన కోసమని పాటుపడతారు. ఎందుకంటే అమర్నాథ్ యాత్ర ఒక టైం లిమిట్ లేదండి. ప్రతి టైంలో అంటే నైట్ మొత్తం కూడా నడుస్తూనే ఉంటారన్నమాట. వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు వీళ్ళ సహాయార్థం కోసమని వీళ్ళు ఇక్కడే డ్యూటీ చేస్తూ ఉంటారన్నమాట. ఈ ప్లేస్ చూస్తున్నారు కదండి, చాలా గుర్రాలు ఆగి ఉన్నాయి. ఇది పంచతరణి ప్లేస్ అండి. పహల్గామ్ నుంచి వచ్చిన గుర్రాలు కూడా ఇక్కడే హాల్ట్ అన్నమాట. లాస్ట్ స్టాప్ ఇక్కడే ఆపేసేయాలి. బాల్టాల్ నుంచి వచ్చిన గుర్రాలు, పహల్గామ్ నుంచి పహల్గామ్ నుంచి వచ్చిన గుర్రాలు అన్నీ ఇక్కడే ఆపేస్తారు. ఇక్కడ వరకే వాళ్ళు తీసుకున్న అమౌంట్కి ఇక్కడ డ్రాప్ చేస్తారు. ముందుకు వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వరు, వాళ్ళు వెళ్ళలేరు కూడా. అందరు ఇక్కడే ఉండిపోవాలి. ఇక్కడ చాలా గుర్రాలు ఉంటాయండి. అంటే మనం రిటర్న్ వెళ్ళడానికి కూడా మనం ఇక్కడే బుక్ చేసుకోవచ్చు గుర్రాలని.
మమ్మల్ని కూడా ఇక్కడే దింపేస్తా అని చెప్పాడన్నమాట. నాకు కొంచెం భయమేసింది. గుఫ చూస్తే కనబడుతుంది, బట్ చాలా దూరంగా ఉందండి. పహాడీ ప్లేస్లో మనకు దూరం నుంచి కనబడతాయి, కానీ నడివేసేటప్పుడు మనకు తెలుస్తుంది అబ్బా ఎంత దూరమా ఇంకా అని. నేనైతే చాలా అలసిపోయాను. వచ్చేటప్పుడైతే నా ఒంట్లో అసలు ఎటువంటి అసలు అది లేదండి, శక్తి లేదు. ఎందుకంటే అసలు ఏమీ తినలేదు. మేము అక్కడ చేరుకునేసరికి టూ అయ్యింది. అప్పటి వరకు అసలు ఆకలి కూడా లేదు, అసలు అంత ఫ్రెష్ ఎయిర్, బట్ వాటర్ తాగుతూనే కొంచెం కొంచెము అంతవరకు వెళ్ళామన్నమాట. ఆ నడిచేవాళ్ళు, గుర్రాల మీద వచ్చేవాళ్ళు అసలు ఎంత కష్టంగా వస్తారో అది అక్కడ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుందండి. గుర్రాలు స్టాప్ అయిపోయిన తర్వాత వచ్చేసిన తర్వాత చూస్తున్నారు కదా అంత పెద్ద గ్లేషియర్స్ కనిపించిందో చూపించాను. ఇక్కడ నుండి మళ్ళీ చాలామంది డోలీ తీసుకుంటారండి. ఇక్కడ నుండి మూడు కిలోమీటర్లు గుఫకి, ఇక్కడ నుంచి కనిపిస్తుంది దగ్గరలోనే, కానీ వెళ్ళడానికి మాత్రం మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుందండి గుఫ చేరుకోవడానికి. ఇక్కడ నుంచి మేము మళ్ళీ డోలీ మాట్లాడుకున్నాము. ఒక కిలోమీటర్ నడిచాము, కానీ అవ్వట్లేదు, ఇంకా చాలా దూరం ఉన్నట్టుందని చెప్పేసి. వాష్రూమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అన్ని సదుపాయాలు ఉన్నాయండి, ఏ సదుపాయం లేదని కాదు, కానీ బాల్టాల్ రూట్ నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం లంగర్స్ మధ్యలో కనబడవు, తక్కువగా కనిపిస్తాయి. మేము ఇక్కడ నుంచి మళ్ళీ డోలీ మాట్లాడుకున్నామండి. చెప్పడానికి కూడా అసలు బాగాలేదు, నడుచుకుంటూ వెళ్దాం అనుకున్న వాళ్ళము గుర్రాలు ఎక్కాము, డోలీ ఎక్కాము. ఇక్కడ నుంచి డోలీ తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని మళ్ళీ ఇదే ప్లేస్లో దించుతా అని మాట్లాడుకు దించుతామని చెప్పారు. సరే అని మేము డోలీ మాట్లాడుకున్నామండి. వాళ్ళు తీసుకెళ్లారన్నమాట. పాపం ఎందుకు నలుగురు నలుగురు మోస్తారండి ఒక మనిషిని, అసలు వాళ్ళకి ఎలా మోస్తారో అసలు అర్థం కాదు. నలుగురికి ఆ అమౌంట్ షేర్ చేసుకుంటారు. మామూలుగా అయితే కింద నుంచి అంటే మన బేస్ క్యాంప్ నుంచి బయలుదేరితే మాత్రం ఒక్క మనిషికి సెవెంటీన్ థౌజండ్ రూపీస్ తీసుకుంటారండి. ఇక్కడ పంచతర నుంచి గుఫలోకి అయితే రెండు వేల రూపాయలు అడుగుతున్నారు ఒక్కొక్క మనిషికి. మేము ఇక్కడ కూడా కొద్దిగా నడిచాము. అక్కడ నుంచి మాకు పదిహేను వందలు పదిహేను వందలు తీసుకున్నాడు, ఇద్దరికి మూడు వేల రూపాయలు. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు. అంటే చేతకాని వాళ్ళు, చేతకాని వాళ్ళమని చెప్పలేమండి, అసలు నడిచే నడిచే ఓపిక లేని వాళ్ళు మాత్రం కంపల్సరిగా గుర్రాల మీదనే డోలీలోనే వెళ్ళమని చెప్తాను. ఎందుకంటే మనం జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రిటర్న్ వస్తాము. ఇక్కడ గుర్రాల పైన ఎక్కినా డోలీ పైన ఎక్కినా మనం చేసుకోవాల్సింది దర్శనమే కదండి. ఏ విధంగా అయినా దర్శనం చేసుకోవచ్చు.
ఇలా డోలీలో ఒక చైర్ ఉంటుంది, ఆ చైర్లో కూర్చుంటాము, వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారన్నమాట. చూస్తున్నారు కదా, వచ్చేసింది అనుకున్నాం కదా గుఫ కనిపించగానే, లేదండి ఇంకా వెళ్తూనే ఉండాలి. ఇలా అక్కడ టెంట్స్ ఉన్నాయి చూడండి, అక్కడ అందరూ ఉంటారన్నమాట. పోలీస్, మిలిటరీ, సిఆర్పిఎఫ్ వాళ్ళ కోసమని ఆ టెంట్స్ అండి అవి. ఇంకో విషయం చెప్పాలి, ఎవరైనా సరే గుఫకి వచ్చినప్పుడు అక్కడ ఉండడానికి ఎవ్వరికీ అవకాశం లేదండి, వెంటనే రిటర్న్ అయిపోవాల్సిందే. అక్కడ మనకు అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటారు రిటర్న్ వెళ్ళమని. ఇది మేము దర్శనం మంచిగా సంతోషంగా చేసుకున్నామండి, చాలా మంచి దర్శనం జరిగింది మాకు. కానీ నేను చాలా అలసిపోయాను. నేను అక్కడ ఆక్సిజన్ పెట్టుకున్నాను పెట్టించుకున్నాను, ఎందుకంటే అసలు నాకు శ్వాస ఆడట్లేదు. ఇది తిరిగి ప్రయాణం అండి. ఇది ఇలా రొచ్చు రొచ్చుగా ఉంటుంది. దిగేటప్పుడు మాత్రం చాలా డేంజర్, ఇంకా డేంజర్. గుర్రాల పైన కూర్చున్నాము అంటే మళ్ళీ గుర్రమే మాట్లాడుకున్నాం మేము. కిందికి వెళ్ళేటప్పుడు కూడా చాలా డేంజర్ అండి. ఇలా నడుస్తూనే ఉంటాడు, తీసుకెళ్తూనే ఉంటాడు. అందరూ హాయ్ చెప్తున్నారు. నేను తీస్తున్నప్పుడు ఒక పది నిమిషాలే తీసానండి వీడియో, తర్వాత నాతో కాలేదు. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం అసలు వీడియోసే లేవు, చూ తీయడానికి అసలు ఒంట్లో నాకు అసలు శక్తి లేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దిగేటప్పుడు జారుతున్నట్టుగానే ఉంటుంది గుర్రం పైన. ఇలా వంగమంటాడు, బ్యాక్ వెళ్ళమంటాడు, గట్టిగా పట్టుకోమంటాడు. ఇంకా మనం ఫోన్ ఎక్కడ పట్టుకునేది అసలు ఎక్కడ, అసలు గుఫ దగ్గర కూడా అసలు ఫోన్ అసలు ఒక్క ఫోటో కూడా తీసుకోలేదండి. ఎందుకంటే గుఫకు చేరుకున్న వెంటనే మనము వన్ కిలోమీటర్ ముందే మనం ఫోన్స్, లగేజెస్ అక్కడ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చాలా ఖచ్చితమైనటువంటి చెక్కింగ్ అన్నమాట. అక్కడ ప్రాపర్ చెక్కింగ్ చేస్తారు, మొత్తం బాడీ కూడా చెక్కింగ్ చేసి గుఫలోకి పంపిస్తారనమాట. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. అయితే డోలీలో వెళ్ళినప్పుడు మనము పైకి దాకా తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకొస్తానని చెప్పాడనమాట. అసలు ఏంటంటే పైకి వెళ్ళేటప్పుడు అంటే మొత్తం నడకదారి మూడు కిలోమీటర్లు అయిపోయిన తర్వాత గుఫకు చేరుకుంటాం కదండి. అక్కడ మనము సెల్ ఫోన్స్ అవన్నీ సరెండర్ చేసిన తర్వాత, చెక్కింగ్ అయిపోయిన తర్వాత పైకి వెళ్ళడానికి కనీసం two hundred and fifty steps ఉన్నాయండి. అవి ఎత్తైన స్టెప్స్ ఆ గుఫలోనే ఉంటాయి అన్నమాట. లోపల ఆ గుఫలో మొత్తం స్టెప్సే ఉంటాయి, తిరుగు తిరుగుతూ వెళ్ళాలి. అయితే ఈ డోలీ వాళ్ళు మాకు నంది విగ్రహం ఉన్న దగ్గర వదిలేశారన్నమాట. అంటే one fifty one hundred steps ఎక్కే వరకు మమ్మల్ని అక్కడ దించేస్తున్నారన్నమాట. వాళ్ళు దించేస్తుంటే నాకు ఒక ఏడుపు వచ్చేస్తుంది, ఇంకా ఇన్ని మెట్లు ఎక్కాలి, వీడు ఇక్కడే దించేస్తున్నారు ఏంది అని. ఎందుకంటే అసలు ఇంకా హండ్రెడ్ మెట్లు ఉన్నాయండి పైకి వెళ్ళడానికి స్టెప్స్. అసలు అనుకోలేదు మొత్తం తీసుకెళ్తాడేమో, దర్శనానికి అని అనుకున్నాను, నా యొక్క అత్యాశ. బట్ అక్కడ వన్ ఫిఫ్టీ స్టెప్స్ ఎక్కిన తర్వాత దించేశాడు. అక్కడ నుంచి మనమే వెళ్ళాలన్నమాట. అక్కడ డోలీల అబ్బాయిల నుంచి ఒక అబ్బాయి మన వెంబడి వస్తాడనమాట కొంచెం హెల్ప్కి. ఇంకా ఫిఫ్టీ స్టెప్స్ ఏమో అనుకున్నాము, బట్ ఇంకా హండ్రెడ్ స్టెప్స్ పైనే ఉన్నాయండి. అవన్నీ ఎక్కి పైకి వెళ్ళేసరికి నాకైతే అసలు అస్సలు చేత కాలేదు. అక్కడ నేను మళ్ళీ ఆక్సిజన్ పెట్టారు నాకు కొద్దిసేపు, ఒక టెన్ మినిట్స్ అక్కడ రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ పైకి వెళ్ళి స్వామివారి దర్శించుకున్న తర్వాత అసలు ఒంట్లో ఉన్న నొప్పులు, అసలు మనం పడ్డ శ్రమ అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో ఏమో అర్థం కాదండి. బంబం భోలేనాథ్, ఓం నమ శివాయ. నిజంగా అసలు ఆ దర్శించుకున్న తర్వాత అక్కడ మేము వెళ్ళినప్పుడు మాత్రం వన్ ఫీట్ బరఫ్ లింగం మాత్రమే ఉందండి. వన్ ఫీటే ఉంది మాకు కనిపించినటువంటి బర్ఫీలా లింగము. అది దర్శించుకున్న దర్శించుకున్న తర్వాత మాకు అసలు అయితే ఏడ్చేసా. మా సార్ కూడా అసలు ఎప్పుడు ఏడవరండి, మా హస్బెండ్, ఆయన కంటి నిండా నీళ్ళు తెచ్చుకున్నారు. ఇంత కష్టంగా ఇంత దూరం ఎలా వస్తున్నారు, భగవంతుడు ఇంత పైన ఉన్నాడు, అసలు మాకు ఏం అర్థం కాలేదన్నమాట. ఆ భగవంతుడి దర్శనం చేసుకున్న తర్వాత ఆ లింగము కరిగిపోవడం మేము చూస్తున్నామండి. ఇంకా నేను అనుకుంటాను మా తర్వాత వచ్చిన వాళ్ళకి దర్శనం కుదరదు అని అనుకున్నాము. అంటే లింగం వన్ ఫీటే ఉంది మేము వెళ్ళినప్పుడు. అందరూ అన్నారు కదా, ఆ గుఫకి చేరుకోవడమే చాలా అదృష్టము, భగవంతుని దర్శనం చేసుకున్నట్టే అని. ఆ యొక్క జంట పావురాలు చూసినప్పుడైతే మా ఆనందానికి హద్దులు లేవు. అక్కడ ఉన్నటువంటి మిలిటరీ వాళ్ళు మనకు పిలిచి మరీ చూపిస్తారు, అంటే మనం అడిగితే చూపిస్తారన్నమాట మంచిగా, ఇక్కడ చూడండి అక్కడ చూడండి అని. అసలు మాటలు లేవండి చెప్పడానికి ఆ దర్శనం గురించి. ఆ పరమేశ్వరుడు ఇంత పైన ఇంత ప్రశాంతమైన వాతావరణంలో ఎలా ఎంత హాయిగా కూర్చున్నాడంటే ఆ బర్ఫీలా లింగము అసలు కళ్ళకి మాత్రము మాకు చాలా ఏడుపు వచ్చేసిందండి. ఆ లింగాన్ని చూసిన తర్వాత, ఆ యొక్క గుఫను చూసిన తర్వాత అసలు ఆపుకోలేకపోయాము. చాలామంది ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ భగవంతుని యొక్క నాదాలు నినాదాలు పిలుస్తూ పూజ చేసుకున్నారండి అందరూ. అక్కడ పూజ చేయడానికంటే ఏమి లేదు, మనసుతో పూజించడమే తప్ప అక్కడ ఈ భగవంతుడికి ఏవి ఎక్క ఎక్కవు, అసలు ఏమి తీసుకోరు వాళ్ళు. ఓన్లీ మనసుతోనే ఆ ఆ కంట్లో కంటిని కంటితో మనం ఆ దేవుణ్ణి దర్శించుకోవడం తప్ప అక్కడ ఎటువంటి పూజా కార్యక్రమాలు మాత్రం జరగవండి. ఫస్టే అయ్యగారు చేసి ఉంటారు పూజ, మనకు మాత్రం టచ్ చేయడానికి కూడా వీలుండదు. చాలా లోపలికి ఉంటుంది గుఫలో, మనకు కనబడుతుంది కానీ దూరంలో ఉంటారన్నమాట భగవంతుడు. అక్కడ గణేష్ లింగము అండ్ పార్వతీమాత, శంకరుడివి మూడు బర్ఫీలా లింగాలు ఉంటాయట. మేము మాత్రము ఒకటే లింగాన్ని, అది ఒక్క ఫీట్ లింగాన్ని మాత్రమే దర్శించుకున్నాము.
అన్ని వీడియోస్ క్లిప్స్ పెట్టలేకపోయానండి, చాలా లెంతీగా అవుతుంది వీడియో కాబట్టి. తర్వాత ఈ విధంగా మేము మా యొక్క దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. జై బోలో అమర్నాథ్ బర్ఫిలా బాబాకి జై. మీ అందరికి కూడా దర్శనం చేయించాలని ఈ రూట్ యొక్క దర్శనం చేయించాను. ఆ యొక్క పర్వతాలు, ఆ యొక్క వాతావరణము, నేచర్ యొక్క దర్శనం మాత్రమే చేయించగలిగాను. ఎందుకంటే లోపల ఫోన్స్ అలో లేదండి, చూపించలేము. చూస్తున్నారు కదా, లక్షల్లో అండి, రోజు కనీసం మూడు లక్షల మంది ఇక్కడ దర్శించుకోవడానికి వస్తూ ఉంటారన్నమాట. ప్లస్ అక్కడ జమ్మూలో మాత్రం లక్షల మంది వెయిటింగ్లో ఉంటారు. ఎవరైనా సరే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోకపోతే, బుకింగ్ కాకపోతే, స్లాట్ బుకింగ్ కాకపోతే తత్కాల్లో కూడా చేసుకోవచ్చు. బట్ ఇక్కడ మన సౌత్ ఇండియన్స్ మాత్రము అటు వెళ్తే నార్త్కి టూ త్రీ డేస్ మనం లైన్లో నించాల్సి వస్తుందండి. కాబట్టి మనము ఇక్కడే మొత్తం స్లాట్ బుకింగ్ అయినా మెడికల్ అయినా చేయించుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక చేయించుకోకుంటాము అని అనుకోవడం మాత్రము చాలా కష్టము. టూ త్రీ డేస్ మాత్రం మనకు హెల్త్ చెకప్ కోసము అండ్ స్లాట్ కోసమే జరిగిపోతుంది టైం అంతా. ఇంకా అక్కడ లైన్లో నించోవడం మాత్రం చాలా కష్టం అండి. అవన్నీ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి కానీ పెట్టలేకపోయాను. ఎంతోమంది పడికాపులుగా కాచుకుంటూ అక్కడే కూర్చున్నారు రాత్రులు పగలు. టూ డేస్ నించుంటేనే వాళ్ళకి వాళ్ళ నంబర్ వస్తుంది. అప్పుడు వాళ్ళ హెల్త్ చెకప్కి అండ్ స్లాట్ బుకింగ్కి వెళ్తారు. ఇది తత్కాల్ బుకింగ్ అనమాట. నా నా విన్నపం ఏంటంటే ఎవరైనా సరే మన తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి వెళ్ళేవారు మాత్రం మీరు ఇక్కడే మన తెలంగాణలోనే బుకింగ్ చేసుకొని వెళ్ళండి, మనకు చాలా ఈజీ అవుతుంది. ఇంకో విషయం చెప్పాలి, మనం బుకింగ్ స్లాట్ డేట్ వచ్చిన తర్వాత అదే డేట్లో మనం అక్కడ ఉండాల్సిన అవసరం లేదండి. ఒక ఫోర్ డేస్ అటు ఇటు ఉండొచ్చు, పర్వాలేదు. వాళ్ళకు ఎంట్రీ ఇస్తారన్నమాట, వెళ్ళనిస్తారు. ఆర్ఎఫ్ఐ కార్డు మాత్రం మనము జమ్మూలో చేయించుకోవాలి. అక్కడ చేయించుకునే పక్షంలో ఒకవేళ అక్కడ కుదరలేదు, అక్కడ లైన్ ఎక్కువ ఉంది అనుకుంటే జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్టు ఉంటుందండి భగవతి బేస్ క్యాంప్. అక్కడ కూడా మనం ఆర్ఎఫ్ఐ కార్డ్ చేయించుకోవచ్చు. మేము చాలా నైట్ దిగాము కాబట్టి ట్రైన్ మాకు అక్కడ క్లోజ్ అయిపోయింది, చేయించుకోలేకపోయాము. మేము డైరెక్ట్గా బాల్టాల్కి వచ్చి బాల్టాల్లో చేయించుకున్నామండి ఆర్ఎఫ్ఐడి కార్డు. కానీ ఒక రకమైన టెన్షన్ ఉంటుందన్నమాట, ఎంత లైన్లో ఉండాల్సి వస్తుందో ఏమో అని. కానీ మేము వెళ్ళేసరికి బాల్టాల్కి ఈవినింగ్ సిక్స్ అయింది కాబట్టి లైన్ లేదు అస్సలు. నెక్స్ట్ డేకి మేము వెళ్తున్నాం కాబట్టి మాకు టెన్ మినిట్స్లోనే మాకు ఆర్ఎఫ్ఐడి కార్డు వచ్చేసిందండి. నిజం చెప్పాలంటే ఆ పరమేశ్వరుని దయ వల్ల మాకెక్కడా ఎటువంటి ఆటంకం జరగలేదండి. జమ్మూలో కూడా మేము ట్రైన్ నైట్లో దిగాము. నైట్లో హోటల్ తీసుకున్నాం కాబట్టి మేము హ్యాపీగా ఒక నైట్ నిద్రపోయాము హాయిగా. నెక్స్ట్ డే మార్నింగ్ బాల్టాల్ బయలుదేరాం కాబట్టి మాకు ఎటువంటి కష్టం కలగలేదు, ఎక్కడా ఆటంకాలు రాలేదు. ప్రశాంతంగా బయలుదేరాము, సంతోషంగా వెళ్ళాము. ఏంటంటే ఒకటే నాకు బాధ, నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాను కానీ నడవలేకపోయాను.
మనకు అంత ఈజీ కాదండి నడుచుకుంటూ వెళ్ళడము, కానీ అలా అని నడవలేరని చెప్పలేను. అందరి ఎవరి హెల్త్ కండిషన్ బట్టి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నైట్ సెవెన్ వరకు మేము రూమ్కి చేరుకున్నామండి, అంటే టెంట్లోకి. అక్కడ స్నానం చేసి రెస్ట్ తీసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగే మేము బయలుదేరాలి శ్రీనగర్కి. మార్నింగ్ లేచి స్నానం చేసాము. అసలు నైటే స్నానం చేసేసాము, ఎందుకంటే మొత్తం వచ్చేటప్పుడు మొత్తం బురద బురద అండ్ దుమ్ముతో నిండిపోయిందండి మా బాడీ మొత్తము. తర్వాత అక్కడ నైట్ స్నానం చేసిన తర్వాత మార్నింగ్ మళ్ళీ స్నానం చేసుకొని బాల్టాల్ వెళ్ళడానికి బయలుదేరాము. అక్కడ లంగర్స్ అండి. మార్నింగ్ మీకు ఇంతవరకు మీకు లంగర్ చూపించలేదు. ఇక్కడ చూడండి, లంగర్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. అందరము బ్రేక్ఫాస్ట్ చేసాము. చేసి ఇంకా బాల్టాల్ రూట్కి బయలుదేరాము. మళ్ళీ ఇక్కడ నుంచి మనము వెహికల్ ఉన్న ప్లేస్కి వెళ్ళాలంటే మళ్ళీ ఒక టూ కిలోమీటర్ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. అక్కడ వరకు నడవాల్సిందే. ఈ విధంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేము మా యొక్క అమర్నాథ్ యాత్రని కంప్లీట్ చేసుకున్నామండి. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. మేము అసలు దర్శనం చేసుకుంటామని, అసలు అమర్నాథ్ యాత్రకు వెళ్తామని కూడా అనుకోలేదు. సడన్ ఆ శివుడి ఆజ్ఞ లేనిది ఏమి చేయలేము అంటాం కదండి. అదేవిధంగా మాలో మాకు జరిగింది, ఇది జరిగింది కాబట్టి ఎన్నిసార్లు చెప్తున్నాను. ఎందుకంటే అసలు అనుకోలేదు, వెళ్తామని అనుకోలేదు, అసలు ఇలా అన్నీ కరెక్ట్గా బుక్ అవుతాయని అనుకోలేదు, ఆ భగవంతుడి దర్శనం చేసుకుంటామని అనుకోలేదు. అంతా ఒక కలలాగా జరిగిపోయింది. చాలా హ్యాపీగా అమర్నాథ్ యాత్ర కంప్లీట్ చేసుకున్నామండి. చాలా సంతోషంగా ఉంది. మీతో చెప్తున్నప్పుడు కూడా నాకు హ్యాపీగా ఉంది. అక్కడ నుండి మేము కార్ బుక్ చేసుకున్నాము శ్రీనగర్ వెళ్ళడానికి. అక్కడ నుండి శ్రీనగర్ వెళ్ళాము. ఈ నెక్స్ట్ వీడియో మీకు ఆల్రెడీ పెట్టాను సోన్మార్గ్ది. అమర్నాథ్ యాత్ర వీడియోని మాత్రం కొంచెం లేట్గా పెట్టాను, ఏమనుకోవద్దు. చాలా హ్యాపీగా ఉందండి మీ అందరితో షేర్ చేసుకుంటున్నందుకు. ఏమైనా మిస్టేక్ చెప్తే క్షమించండి. Thanks for watching my videos. Please like, subscribe. ఓం నమః శివాయ.